Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వాట్సాప్ను ఓపెన్ చేయకుండా వాట్సాప్లో వచ్చేటటువంటి అన్ని మెసేజ్లకు ఆన్సర్ అనేది ఏ విధంగా ఇవ్వాలో తెలుసుకోబోతున్నాం. కానీ ఫ్రెండ్స్, అన్ని సందర్భాలలో మీరు వాట్సాప్ను ఓపెన్ చేయకుండా వచ్చే మెసేజ్లకు రిప్లై అనేది ఇవ్వలేరు. కొన్ని సందర్భాలలో వాట్సాప్ను ఓపెన్ చేయకుండానే వచ్చే మెసేజ్లకి రిప్లై అనేది ఇవ్వగలరు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఆఫీస్లో ఉన్నప్పుడు, లేదంటే ఈ మీటింగ్లో, లేదంటే ఇంట్లో, కాలేజ్లో, ఇంకా గుడిలో, ఇంకా చెప్పాలంటే మీరు డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఎవరైనా మీకు మెసేజ్ సెండ్ చేసినట్లయితే మీరు వాట్సాప్ని ఓపెన్ చేయకుండానే ఆన్సర్ అనేది ఇవ్వగలరు. నేను డ్రైవింగ్లో ఉన్నాను అని చెప్పేసి రిప్లై అనేది మీరు ఇవ్వగలరు. అప్పుడు ఆ మెసేజ్ చదివిన అదర్ పర్సన్ మీకు ఇంకో మెసేజ్ అనేది సెండ్ చేయరు. ఎందుకంటే మీరు డ్రైవింగ్లో ఉన్నారు కాబట్టి ఇంకో మెసేజ్ని సెండ్ చేసి మీకు డిస్టర్బ్ అనేది చేయరు. ఫ్రెండ్స్, మీరు కూడా వాట్సాప్లో ఇలాంటి సెట్టింగ్స్ చేసి ఆటో రిప్లై ఇవ్వాలి అని అనుకుంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లో వెళ్లే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. అదేమిటంటే, మీరు ఇంతవరకు chittoor android boys YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఏదైనా కొత్త వీడియోని అప్లోడ్ చేసినట్లయితే ఆ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అందరికన్నా ముందు తెలుస్తుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. ఇంకా మనం వాట్సాప్ని ఓపెన్ చేయకుండా వచ్చే మెసేజ్లకు రిప్లై అనేది ఇవ్వాలి అనుకుంటే మనం ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు ఆటో రిప్లై ఫర్ వాట్సాప్. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ అనేది ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే కింద రైట్ సైడ్ చూడండి, ఒక ఏరో మార్క్ ఉంది. ఈ ఏరో మార్క్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇక మీరు ఈ అప్లికేషన్కి పర్మిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు గ్రాంట్ పర్మిషన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఈ అప్లికేషన్కి ఫటాఫట్ పర్మిషన్ అనేది ఇచ్చేయండి. నేను కూడా ఇక్కడ ఈ అప్లికేషన్కి ఫటాఫట్ పర్మిషన్ అనేది ఇచ్చేస్తాను. ఓకేనా? ఇంకా మీరు అప్లికేషన్ దగ్గర కింద గమనించండి, టిక్ మార్క్ అనే ఆప్షన్ ఉంది. ఈ టిక్ మార్క్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇంకో పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇదే అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? ఇంకా మీరు టాప్లో గమనించినట్లయితే వాట్స్ రిప్లై అని చెప్పేసి ఒక ఆప్షన్ డిజేబుల్లో ఉంది. సో ఇక్కడి నుంచి మీరు ఈ అప్లికేషన్ని డిజేబుల్, ఎనేబుల్ కూడా చేసుకోవచ్చు. నేను ముందుగా దీన్ని ఎనేబుల్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎనేబుల్ చేశాను. ఇంకా కింద గమనించినట్లయితే రిప్లై టెక్స్ట్ అని చెప్పి ఏదో డిఫాల్ట్గా రాస్తుంది ఫ్రెండ్స్. దాన్ని మనం ఇప్పుడు ఎడిట్ చేద్దాం. ఇక్కడ ఈ మెసేజ్ని నేను టోటల్గా డిలీట్ చేస్తాను ఫ్రెండ్స్. డిలీట్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఒక మెసేజ్ని టైప్ చేస్తాను. నేను వీడియోని రికార్డ్ చేస్తున్నాను, సో మళ్ళీ మాట్లాడుతా అని చెప్పేసి నేను ఇక్కడ మెసేజ్ని ఒకటి టైప్ చేస్తాను. టైప్ చేసి యాక్సెప్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ యాక్సెప్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇంకా సెకండ్ స్టెప్ చూడండి, రిప్లై అనేది ఆటోమేటిక్గా ఎన్ని సెకండ్స్లో వెళ్ళాలి, మూడు సెకండ్స్ నుంచి పదహైదు సెకండ్స్ వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఎన్ని సెకండ్స్ కావాలనుకుంటే అన్ని సెకండ్స్ మీరు ఇక్కడ సెట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫైవ్ సెకండ్స్ని సెట్ చేస్తాను, ఓకేనా. ఇంకా దాని కింద చూడండి, గ్రూప్లో కూడా మీరు ఆటోమేటిక్గా రిప్లై అనేది ఇవ్వాలా వద్దా అనేసి అడుగుతుంది. ఇక్కడ ఆటోమేటిక్గా ఎనేబుల్ అయిపోయింది అది. సో మీరు ఇక్కడి నుంచి కావాలంటే గ్రూప్లో మెసేజ్లకి ఆటోమేటిక్ ఆన్సర్ అనేది ఎనేబుల్లో ఉండాలా వద్దా అనేది మీ ఇష్టం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మీరు ఎనేబుల్ని తీసేయచ్చు, టైమింగ్ను కూడా మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు మనం బ్యాక్ వద్దాం ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత ఈ అప్లికేషన్ ఏ విధంగా వర్క్ అవుతుందో చూద్దాం. సో దీనికోసం నేను బ్యాక్ వస్తాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఒక వాట్సాప్ని ఓపెన్ చేస్తాను. వాట్సాప్ని ఓపెన్ చేసి ఒక చాట్ని ఓపెన్ చేస్తాను. ఇక్కడ నేను ఆ నంబర్కి ఒక మెసేజ్ని టైప్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఏం టైప్ చేస్తాను, సింపుల్గా హాయ్ అని చెప్పి టైప్ చేసి సెండ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, హాయ్ అని చెప్పి టైప్ చేసి సెండ్ అనేది చేశాను. ఇంకా మీరు టాప్లో గమనించండి, నాకు ఒక మెసేజ్ వస్తుంది వేరే నంబర్కి. చూడండి, ఒక మెసేజ్ అనేది నాకు వేరే నంబర్కి వచ్చింది. ఆటోమేటిక్గా చూడండి నాకు రిప్లై అనేది కూడా వచ్చేసింది. నేను రికార్డ్ చేస్తున్నాను, మళ్ళీ మాట్లాడతా అని చెప్పి నాకు మెసేజ్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మనం ఈ టెక్స్ట్ని ఒకసారి ఇక్కడ చూపిద్దాం. ఈ వాట్సాప్లో నేను మెసేజ్ని సెండ్ చేయలేదు, కానీ ఆ మెసేజ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేసింది. చూడండి, అక్కడి నుంచి నాకు హాయ్ వస్తే నేనేదో ఇక్కడి నుంచే రిప్లై ఇచ్చినట్లు నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను, మళ్ళీ మాట్లాడుతా అని ఇక్కడి నుంచి అతనికి ఆన్సర్ అనేది వెళ్ళిపోయింది, ఓకేనా. ఇప్పుడు మనం ఈ మ్యాటర్ని మారుద్దాం. అంటే ఇప్పుడు మనం వేరే సిచ్యువేషన్లో ఉన్నాం. సో ఇప్పుడు మనం మ్యాటర్ని మారుద్దాం. ఇక్కడ నేను మ్యాటర్ని ఎడిట్ చేసి ఇక్కడ ఏం రాస్తానంటే, నేను ఆఫీస్లో ఉన్నాను, మళ్ళీ మాట్లాడతా అని చెప్పి టైప్ చేసి యాక్సెప్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఎవరైనా నాకు మెసేజ్ని సెండ్ చేశారనుకోండి, దాన్ని కూడా మీకు చూపిస్తాను. చూడండి, వాట్సాప్ని ఓపెన్ చేస్తాను. ఇక్కడ నేను హాయ్ బ్రో అని చెప్పేసి టైప్ చేసి సెండ్ చేస్తాను. ఇంకా సెండ్ చేసిన తర్వాత నాకు మీరు టాప్లో గమనించండి ఫ్రెండ్స్, ఇంకో నంబర్ నాకు ఈ వాట్సాప్లోనే ఉంది. సో అక్కడ చూడండి మెసేజ్ వచ్చింది, ఇక్కడ నాకు రిప్లై కూడా వచ్చేసింది ఫటాఫట్గా. నేను ఆఫీస్లో ఉన్నాను, మళ్ళీ మాట్లాడుతాను అని చెప్పి. సో నాకు మెసేజ్ పంపించిన వ్యక్తికి, సో షాను గారు ఆఫీస్లో ఉన్నారు, సో మళ్ళీ మాట్లాడతారంట అని చెప్పేసి మెసేజ్ రాగానే అతను అర్థం చేసుకుంటాడు. సో మళ్ళీ నాకు రిప్లై అనేది అంటే ఇంకో మెసేజ్ అనేది పంపించి నాకు డిస్టర్బ్ అనేది చేయలేరు, ఓకేనా ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు ఏదైనా ముఖ్యమైన వర్క్లో ఉన్నప్పుడు మీరు వాట్సాప్ని ఓపెన్ చేయకుండానే ఆటో రిప్లై అనేది ఈ అప్లికేషన్ ద్వారా ఇవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ అనేది ఎంతమందికి యూజ్ అవుతుంది, ఎంతమందికి యూజ్ అవుదో వీలైతే కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేసి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేసి వెళ్ళండి, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.